Hi friends, welcome to మన Bhadradri Auto Wala. ఈరోజు ఏంటంటే మన భద్రాచలం నుంచి దగ్గరలో ఉన్న నలభై కిలోమీటర్లో ఉన్న కిన్నెరసాని వాటర్ డ్యామ్కి అయితే వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళి మీకు చూపిస్తాం. అలాగే అక్కడ ఒక పార్క్ టైప్ ఉంటుంది, కుందేలు నమళ్ళు అవన్నీ ఉంటాయి, అవి కూడా మీకు చూపిస్తాం చూడండి. వీడియో చాలా బాగుంటుంది చూడండి. పోయినసార్లా చెప్తున్నా, ఎక్కువ లెంత్ లేకుండా షార్ట్లో మంచి వీడియో పంపిస్తాం మేము ముందుకి, చూస్తుండండి. Like, share, subscribe.
సగం మంది సగం మంది మారారు ఇక్కడ. మొత్తం మార్చారు ఇక్కడ, మొత్తం మార్చారు.
ఎరా భరత్, చిన్నప్పుడు చదువుకున్నప్పుడు ఏమంటాడు రా? పోలీస్ అయితే అన్నావు, ఇప్పుడు ఏమైనా?
మనకు అవసరమా?
ఎరా విష్ణు, ఇగో మన డాక్టర్ డాక్టర్ వచ్చిండు.
మామా కాదు మామా, అదే యూనిఫామ్, ఇప్పుడు కూడా ఇదే యూనిఫామ్ మామా, కళ మారలేదు.
ఇప్పుడే మొదలై ఉండాదే, ఎప్పుడైనా రానే.
మన కిన్నెరసానికి అయితే ఇగో ఎంట్రన్స్ అయితే ఇది ఇలా ఉంటుంది. ఎంట్రన్స్ చూడొచ్చు. ఎంట్రన్స్లోనే మనకి ఇగోండి స్టార్టింగ్ మన డ్యామ్లోంచి బయటకు వచ్చిన డ్యామ్లోంచి బయటకు వచ్చిన వాటర్ ఇలా అయితే ఇది కనిపిస్తుంది కదా.
Pure water,
ఇగో ఇక్కడ నుంచి అయితే మనకి ఇలా బయటికి వెళ్తుంటుంది.
pure water. వచ్చింది.
ఇదిగోండి ఎంట్రన్స్ అయితే మనకి ఇగో ఇలా ఉంటుంది. ఇక్కడ ఎవరు వచ్చినా ఇక్కడ టికెట్లు తీసుకోవాలి.
ఆడ అలాగే వాగుతాడు గాని నువ్వేయమ్మా.
ఇది మన డ్రైవర్లో
ఇదిగోండి మన కిన్నెరసాని డ్యామ్ చుట్టుపక్కల ప్రాంతం అయితే, అంటే మన సరౌండింగ్ ఇందులోది ఇలా కనిపిస్తుంది అనమాట.
వచ్చారండి సారపాక నుంచి.
హాయ్ ఫ్రెండ్,
ఏయ్, నీ అవ్వ నువ్వు అన్ని మూసు కూర్చోలేవా?
ఇక మా వాళ్ళు చూసారా, ఈ బొమ్మలు చూసేటప్పటికల్లా ఒకసారి చిన్నోళ్ళు లెక్క అయిపోయారు.
దేవుడా నువ్వే దిక్కు.
అందులోంచి దూరతాన్ని వెళ్తున్నారు చూడండి.
అది బాగాలే ప్రతి. అరే రా. పడు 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 పడు.
స్పీడ్ తిప్పకరా, స్పీడ్ తిప్పకరా, కళ్ళు తిరుగుతాయి.
ఈ అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ?
ఇది ఆపరా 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 ఆపరా.
చూసారా మన వాళ్ళు ఎలా చిన్నపిల్లలు అయిపోయారు ఒకసారి.
అరే బాహుబలి బుల్ దగ్గరికి వెళ్దాం రండి రా.
తిరుగుతా ఉంటారు బాబా, వస్తాం.
బాబు పక్కెళ్ళి ఆడుకోమ్మా.
చూసారు కదా, ఇది కిన్నెరసాని ఒక ఆఫీస్ అనమాట, పర్యాటక కేంద్రం ఇది.
బాహుబలి ఇగో టీ షర్ట్ వెనకాల బుల్లే ఉంటది, ఇక్కడ బుల్లే
బుల్లే ఉంటది.
ఈ ఊరిని మోసం చెయ్యొచ్చు, ఈ లోకాన్ని మోసం చెయ్యొచ్చు, కానీ నన్ను మోసం చెయ్యలే.
That is that is my చిన్న బుల్లి.
ప్రశాంత్, నేను దీని పైకి ఎక్కుతా, వెనక బ్యాక్గ్రౌండ్ అంతా సెట్ చేసుకో, ఓకేనా?
ఇవి గ్రాఫిక్స్ గ్రాఫిక్స్ వాడు గ్రాఫిక్స్ వాడి పింపుల్స్ తీసేసి.
అన్న బాహుబలి రేంజ్ విఎఫ్ఎక్స్ అన్న, అది మీరు ఇచ్చిన బడ్జెట్లో కుదరదు అదంతా.
Okay okay.
పడేసు దాన్ని.
బండి కడిగి పోతున్నాం, కోతులు ఎక్కువ దూరం పోయినా వచ్చానండి వయ్యారి.
ఏం కాదు, ఏం చేయ వాటికి ఏం దొరకదు.
ఓకేనా?
హాయ్ మామ, జింక మామ. రైట్ రైట్, ఫస్ట్ గేర్కి వచ్చి ఫస్ట్ గేర్ సెకండ్.
చూడొచ్చు, వాటర్ అయితే పుష్కలంగా ఉంది ఈసారి అయితే. మేము వచ్చేటప్పుడు కూడా అనుకున్నాం వాటర్ ఉంటాయా ఉండవా అనేసి భయపడ్డాం, కానీ చాలా బాగున్నాయి వాటర్ అయితే.
ఇప్పుడు ఏం చేద్దాం మనం?
పిసుక్కోవడమే.
ఇదిగోండి, ఇదే మన కిన్నెరసాని డ్యామ్ అయితే ఇదే.
హాయ్ ఫ్రెండ్స్, చాలా చల్లటి వాతావరణం, వచ్చేయండి.
బోటింగ్ పోతున్నాడు, బోటింగ్ ఉందాడా?
ఆ గుట్ట మా తాతయ్య పెట్టాడు.
నాదే అది.
నేను కూడా షాక్లో ఉన్నా, జెన్యున్లీ నేను కూడా షాక్లో ఉన్నా. అరే ఇలా అయింది ఏంటి, ఎటు కాకుండా.
తెలుగే మామ, ఆ గుట్ట నాదే మామ.
వాడు గుట్టనే అన్నాడు రా.
కింద పోదామా?
ఇదేనండి ఫైనల్గా అయితే డ్యామ్కి వచ్చేసాం. కనిపిస్తుంది కదా కిన్నెరసాని ప్రాజెక్టు ఇదే అనమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇగోండి మనకి వాటర్ అయితే ఇగో చాలా పుష్కలంగా అయితే మనకి ఇక్కడ ఈసారి ఉంది. మేమైతే చాలా భయపడుకుంటూ వచ్చినాం, ఎందుకంటే ఒక్కొక్కసారి సీజన్ ఇది అసలు అయితే కరెక్ట్ సీజనే, కానీ ఉంటుందో ఉండదో అని భయంతో అయితే వచ్చాం. కానీ తీరా వచ్చేటప్పటికల్లా అయితే మంచి వాటర్ చాలా బాగుంది. చూ చూడండి ఎంత బాగుంది అసలుకి. ఇంకా వర్షాకాలం టైంలో అయితే చాలా ఉంటుంది. మీకు కనిపిస్తుంది కదా ఇక్కడ ఇగో ఈ రూమ్ ఉంది కదా, ఈ రూమ్ ఆ డోర్ కాడికి వచ్చేస్తుంది వాటర్, అంత వాటర్ వస్తుంది ఇక్కడికి. చూడండి ఇగో డ్యామ్ కింద ఇదిగోండి, ఇక్కడ నుంచి డ్యామ్ మన వాటర్ అయితే బయటకు వస్తుంది. ఇది కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి మనకి వాటర్ అయితే కిందకి దిగువకి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన వాటర్తోనే ఇంకా చుట్టుపక్కల ప్రజలందరూ వారి వారి పంటలకి కావాల్సిన నీరు అయితే ఏర్పాటు చేసుకుంటారు. ఇదిగోండి ఇది చూద్దాం. డ్యామ్లోకి అయితే మనం ఎంటర్ అయిపోతున్నాం. ఆల్రెడీ మన వాళ్ళు వెళ్ళిపోయారు డ్యామ్లోకి. చూపిస్తా చూడండి.
ఎందుకు అట్ట చూస్తున్నా? అరే నన్ను కూడా దించుది.
మన వాళ్ళు ఇప్పుడు చెప్తారు డ్యామ్ గురించి, డ్యామ్ ప్రత్యేకత గురించి అయితే మన శంకరన్ అయితే చెప్తాడు. విష్ణు డ్యామ్ గురించి చెప్పరా, డ్యామ్ గురించి ఏమన్నా చెప్పరా?
డ్యామ్ డ్యామ్.
అయితే మనం విష్ణు గారిని అడిగితే ఏం తెలియదు అంటుండే, ఏంట్రా ఇది అంటే డ్యామ్ అంటుండే. నువ్వు చెప్పు డ్యామ్ గురించి ప్రత్యేకత.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
నేను చెప్తా విను ప్రశి, ఎవ్వరికీ తెలియని నిజం వాడు చెప్తా.
ఈడు బొక్క, ఈడికి తెలిస్తే కదా. ఏంటి మీ ప్రాబ్లం?
అబ్బే ఏం లేదు సార్. ఏరా
ఈ ప్లేస్ ఉందా, ఇవన్నీ పచ్చటి పొలాలు, అర్థమైందా? అక్కడ మా ఇల్లు ఉండేది, ఇక్కడ మా తాతయ్య వాళ్ళ ఇల్లు ఉండేది.
సార్ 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 ఏంటి సార్ అది? Wait wait.
అక్కడ విష్ణుగాడు వాళ్ళ ఇల్లు ఉండేది. అంతా మందే ప్రజీ, దొబ్బేశారు ప్రజీ.
అదంతా అప్పుడండి, ఇప్పుడు నేను మారిపోయానండి.
పాల్వంచోళ్ళు మన ప్లేస్ని దొబ్బేసి కట్టేశారు ఇదంతా.
చూస్తున్నారు కదా, ఇదే అనమాట మన కిన్నెరసాని డ్యామ్ అయితే. ఇప్పుడు నిజంగా చెప్పాలంటే ఇప్పుడు చాలా బాగుంది. మేమైతే చాలా డిసప్పాయింట్ అవుతామేమో అనుకున్నాం. ఇక్కడికి వచ్చేదాకా కూడా మనకి ఇంత వాటర్ ఉంటుందని కూడా తెలీదు. ఏం లేదు, ఎండ పడుతుంది.
అసలు నాకేం తక్కువైందంట్రా? అందం లేదా, యాక్టింగ్ రాదా, బాడీ లేదా?
అందుకే ఇలా ఉంది, కనబడుతుంది కదా అంతా. అసలుకి ఇక్కడ మనకి ఏంటి అంటే ఈ పంటల టైంలో ఇక్కడ వాటర్ కరెక్ట్గా వాటర్ ఉంటుంది అనమాట. కానీ మనకి డ్యామ్ వల్ల ఏంటంటే చుట్టుపక్కల గ్రామాలకి మొత్తం కింద వాటర్ ఇక్కడ నుంచి వెళ్తుంది మనకి. మంచి
మామ
భర్త వీడియో తీని భర్త
ఏయ్, నేనేమైనా మాట్లాడతా ఇప్పుడు?
ఏ తీసుకో, జోక్ అన్నావు సర్లే.
వంద మాట్లాడతాం, నువ్వు ఇప్పించుకోవద్దు.
అది కాదు, నువ్వు
అదేంటంటే అంత బీపీ వచ్చింది, పోతారేమని భయపడ్డాను.
పోలేదని డిసప్పాయింట్ అయ్యా.
నువ్వు తీస్తున్నావు, మేము ఇటు ప్రాజెక్ట్ చూస్తా ఉంటాం.
ఇగో చూసారు కదా ఫ్రెండ్స్, ఇగో మా వాళ్ళు ఇగో ఇట్లా చేస్తాడు. ఇగో వీడియో వీడియో తీసేటప్పుడు ఇగో ఇలా డిస్టర్బ్ చేస్తాడు. ఇప్పుడు మీకు చూపించా కదా అట్లా క్యాట్ వర్క్ ఇట్లా.
నేను బతకాలని ఆశపడుతున్నాను, నన్ను వదిలేయండి ప్లీజ్.
ఇగో ఇంత చిక్క చేస్తారు నిజంగా. ఇగో ఈయనకి పెళ్ళయింది, వీడికి పెళ్ళయింది, నాకు పెళ్ళయింది, ఇగో వీడికి పెళ్లి కాలే ఇంకా.
నాకు ఒకసారి పెళ్ళి.
ఏం చేస్తాం, ఫేట్ అంతే. నేను చేసుకున్న కర్మఫలం ఇవన్నీ, తప్పదు.
అయినా చిన్న అయినా చిన్న పిల్లలకే చేస్తారు ఎట్టు వచ్చిన బయటికి.
ఈయనకు పెళ్లి కాలేదు కానీ గట్రా చాలా అయినాయి.
ఎవరికి?
నీకే.
సరే సర్లే.
అమ్మయ్య దొరికాడు, వీడు మిస్ అయిపోయాడని టెన్షన్ పడ్డాను.
నువ్వు హ్యాపీరా? మనం నాశనం అయిపోయినా పర్వాలేదు, పక్కాడు బాగుపడకూడదు. అదేరా మన ఇండియన్ సైకాలజీ. I love.
అరే ఇంకా మీరు చిన్నపిల్లలు అనుకుంటున్నారా? చూసారు కదండి మన కిన్నెరసాని డ్యామ్ అయితే ఇది. మొత్తం అయితే ఈ మన డ్యామ్కి వచ్చి పదమూడు గేట్లు ఉంటాయి. పదమూడు గేట్లలో ఇప్పుడైతే ప్రజెంట్ ఏం గేట్లు ఏమైతే ఎత్తలేదు. ప్రజెంట్ అక్కడ లీకేజ్ అవుతుంది కదా, ఆ లీకేజ్ వాటర్ అనమాట ఇదంతా. గేట్లు ఎత్తినప్పుడు అయితే ఇక్కడ నుంచి ఇలా వెళ్ళి అక్కడ నాకు కొండ కనబడుతుంది కదా, ఆ గుట్ట కాడ దాకా వెళ్ళిపోతుంది అనమాట. అందుకే గుట్ట కూడా సగం పోసేసినట్టుంది. చాలా బాగుంటుంది. ఇంకా మనకి ఇక్కడ అద్దాల మేడ కూడా ఒకటి ఉంది. అద్దాల మేడ కూడా మీకు చూపిస్తాను, చూస్తూ ఉండండి. మన ఛానల్ని అయితే ఫాలో అవ్వండి, మాకు సపోర్ట్ చేయండి కొంచెం. మన వీడియోలు అయితే రీచ్ అవుతుంది కానీ ఎవరు లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. కొంచెం మన
సౌండ్ వస్తుంది. ఇక్కడ ముసళ్ళు ఉండేది ఇక్కడ చూపిద్దురా. అటు కిందకెందుకు ఇంకా అటు వెళ్దాం. అద్దాల ఇక్కడే ముసళ్ళు ఉండేది. ఓ అక్కడ వాటర్ పైకి వస్తున్నాయి చూడు, అక్కడ ఇక్కడే ముసళ్ళు తిరిగేది.
మా చిన్నప్పుడు ఇక్కడ మొసళ్ళు ఉన్నాయి అనేటోళ్ళు, ఇప్పటికీ ఉన్నాయి కానీ తగ్గిపోయినాయి.
ఉన్నాయి, అవతల పక్క ఉన్నాయి డ్యామ్.
డ్యామ్ అవతల వైపు ఉంటాయి.
ఇందాక తోక కూడా కనపడ్డది.
తలకాయ పోతుంది, తలకాయ.
ఏం కనిపించిందిరా నీకు?
నాకు తోక కనపడ్డది.
నీకేం కనిపించింది?
ఆ, నేను పిచ్చోణ్ణి అనుకున్నావు కదూ.
ఉత్తిదే ఫ్రెండ్స్, మా వాళ్ళు చెప్పిన అబద్ధాలే, నమ్మకండి.
అక్కడ తినేసి వచ్చి బోట్లు కాడ తెచ్చి
ఏ నువ్వు పడుకునేద్దే పడుకున్నాదాన్ని.
అసలు ఏంద్రా వీడియో? అట్లా ఇట్లా చేసిర్రా మీరు అసలు? అరే నా జిందగీ మొత్తం బర్బాద్ అయిపోయిందిరా దానివల్ల.
అద్దాల మేడలోకి చెప్పవే రూటు ఇదేనారా?
పక్కన దారి ఉంది, వెళ్ళిపోవచ్చు.
వాడు బంద్ చేసి పోయినాక గేట్లు తెరవమంటే తెరుస్తాడా? పోనీ లెటర్ రాద్దామా? అయ్యా స్వామి వచ్చి గేట్ తెరవంటని.
ఇదిగోండి మన అద్దాల మేడ అయితే కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది. ఇంకా ఏంటి ఉంటే ఏంటి ఉండకపోతే వాడి మీద,
ఇదే అద్దాల మేడ. వాడు ఇంకా ముందుకు ఉంటది అంటాడు.
ఇది ఒకటే చెప్పిండు, ఇంకా ముందుకు ఉన్న ఇల్లు కూడా ఇది ఒక్కడే చెప్తుండు ఇల్లు.
అద్దాల మేడ అంటే ఇదే ప్రసీదా నువ్వు.
ఇంకా రెండో మూడు ఉన్నాయి నువ్వు చూడలే.
అరే మనకే తెలియదు, మనమే వీళ్ళకి చూపించడానికి వచ్చినాం. ఏంట్రా ఇది?
అదే ట్విస్ట్.
కాదు మనకే క్లారిటీ లేదేంట్రా. సారీ ఫ్రెండ్స్, మీరేం ఫీల్ అవ్వకండి, మీకైతే మంచి వీడియోని ఇస్తాం.
మా వల్లే ప్రాబ్లం అవుతుందంటే చెప్పు, వెళ్ళిపోతాం.
ఇదిగోండి కనిపిస్తున్నాయి కదా, హంట్ టైప్ ఉన్నాయి కదా, ఇలా దీని వెనక అలా అలా కొంచెం ముందుకున్నాయి. ఇవే అద్దాల మేడలు అంటారు. చూడండి ఇంకా చూపిస్తా.
వచ్చాం పరువానికి వచ్చాం.
ఇక మన వాళ్ళు అందరం కలిసి అయితే స్పీడ్ బోట్ అయితే ఎక్కుతున్నాం అండి. చూస్తున్నారు కదా, స్పీడ్ బోట్ అయితే ఇక్కడ ఉంది. నలుగురం కలిసి అయితే ఎక్కుతున్నాం. చూద్దాం ఎలా ఉంటుందో. త్రీ ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నారు ప్యాకేజ్ మనకి. ఆ డ్యామ్ దాకా తీసుకెళ్తా అన్నారు అన్నయ్య వాళ్ళు. చూద్దాం ఎలా ఉంటుందో.
అబ్బా అమ్మో వెయిట్ మొత్తం. కూర్చో అన్న, కూర్చో.
స్పీడ్ బోట్ అయితే భయం వేస్తుంది ఫస్ట్ టైం మేమైతే.
ఇదేంది
ఇలాంటి సమయంలో వీరులంతా తరచుగా చెప్పే మాట ఏంటో తెలుసా? పద చూసుకుందాం.
బస్ వెళ్తుంది?
తిప్పొద్దా? ఓకే, యూటర్న్ తీసుకుంది బండి.
సారీ, మేము ఆటో డ్రైవర్లు, మాకు తెలియదు.
ఓ
మాకు తెలిసిందల్లా.
ఓ నాయనో
వాయో బాబో వావ్, అది సూపర్. సైడ్ సైడ్ కింద ఫోన్ జాగ్రత్త పట్టుకొని తీరాదు. గట్టిగా పట్టుకోండి.
ఓమో చూసినా ఫ్రెండ్స్, ఇగోండి మన కిన్నెరసాని డ్యామ్లో అయితే మనం బోటింగ్ అయితే వచ్చాం. చూడొచ్చు, చుట్టూ కొండలే, మధ్యలో వాటరు, ఆ వాటర్లో బోటు, బోట్లో మేము.
అయ్యో బాబోయ్,
Thank you,
super sir, అదరగొట్టేశారు.
thank thank you.
Fantastic, super, mind blowing, unbelievable.
అన్నా వద్దన్నా, నీకు దండం పెడతా.
కట్ట మీద కూర్చుని కూతలు కూసే దాంట్లో ఏముండదు గాని నీళ్ళలో దిగితే తెలుస్తుంది అబ్బా లోతు.
భయపడ్డా, నిజంగా భయపడ్డా. ఓ అన్నా వద్దన్నా, వద్దు.
భయపడ్డాడు భయపడ్డాడు.
భయపడతాడు భయపడతాడు ఈడు, భయపడతాడు భయపడతాడు ఈడు. అంతే, మా బావ అంటే ఎవడైనా భయపడాల్సిందే. అదో మా బావ ఫోన్ చేసింది. నేను పోతా, నేను వెళ్ళిపోతా.
వామో వామో అన్నా వద్దన్నా, వద్దు.
Okay okay okay.
అమ్మో
నాకు భయం వేస్తుందన్నా, నాకు భయం వేస్తుంది.
బాబోయ్, భయం వేసిందిరా.
అయ్యా గులాబ్ జాములు గలగలలాడిరా.
అమ్మా అమ్మా, గులాబ్ జాములు గలగలడిపోయాయిరా. అమ్మా, అప్పుడే వచ్చిందా?
వీడున్న పట్టే నీళ్ళు
భోజనం
పోసిండు పోసిండు పోసిండు.
మామూలు కాదు.
అమ్మో అరే
అన్నం తినకపోవడమే మంచిది.
తినకుండా అయిపోయేది.
వంపమంటే పడుకోబెడతాం ఏందన్నా?
అది కాదు,
కాదు, ఎలా ఉంది?
బాబు
మామూలు లేదు.
రకరకాలుగా ఉంది మా. సూపర్. ఇంకోసారి నేను ఎక్కడ
మీ ముందుకు ఇలాంటి వీడియోస్, మంచి మంచి వీడియోస్ మీ ముందుకు వస్తూనే ఉంటాం, చూస్తూనే ఉండి. అందరూ మన ఛానల్ చూస్తున్నారు కానీ మన సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మన ఛానల్ నేమ్ వచ్చి Bhadradri Auto Wala. Like, Subscribe.
share, subscribe.
మీరు మాకు సపోర్ట్ చేస్తే మీ ముందుకు మంచి మంచి వీడియోస్, మంచి మంచి కంటెంట్స్ మీ ముందుకు వస్తాం. బాయ్.
మన Bhadradri auto Wala.